ఓం నమో నారాయణాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతంలో ధ్రువోపాఖ్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. భాగవతంలో ధ్రువోపాఖ్యానం అనే ఒక ఉపా ఉపాఖ్యానం ఉంది. మీ మరి క్రతువు చేసేటప్పుడు ఒక పుణ్యం దినం రోజున ఒక వ్రతం చెయ్యాలి అంటే మనస్సు అక్కడ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో ఎవరో ఒక్క మనుషుడు మాత్రమే ఈశ్వరుని అగ్ర అనుగ్రహాన్ని పొందినవాడు మాత్రమే ద్వాదశి రోజున ధ్రువోపాఖ్యాన్ని వింటున్నాడు. ద్వాదశి రోజు ధ్రువ ధ్రువోపాఖ్యానం వింటే ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి, ఎన్నో గ్రహాలు ఉపశాంతి పొందుతాయి, ఎంతో మేలు జరుగుతుంది. మనిషి జీవితంలో ధ్రువుని వృత్తాంతాన్ని వినాలి. భాగవతాంతర్గతంగా వినటం అనేటువంటిది మరింత గొప్ప విషయం. ద్వాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, దినక్షయంలో కానీ, అంటే దినక్షయంలో కానీ, అసుర సంధ్యవేళ కానీ ధ్రువ చరిత్ర వింటే చాలా మంచిది. సుందరకాండ తెలియని వాళ్ళు ఎలా ఉండరో అలాగే ధ్రువోపాఖ్యానం, ప్రహ్లాదోపాఖ్యానం కూడా తెలియని వాళ్ళు ఉండరు. ధ్రువ చరిత్ర ఒక ఆశ్చర్యకరమైన సందర్భం. మైథున సృష్టి జరగడం కోసమని బ్రహ్మగారు తన శరీరంలోంచి శతరూప అనే స్త్రీ స్వరూపాన్ని, స్వయంభువ మనువు అనే పురుష స్వరూపాన్ని సృష్టి చేశారు. వారిద్దరినీ సృష్టి చేయమని బ్రహ్మగారు ఆదేశించారు. వారికి ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడనే ఇద్దరు కుమారులు కలిగారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడికి మొదటి భార్య సునీతి, రెండవ భార్య సురుచి. ఆ ఇద్దరు భార్యల్లో చాలా సంతోషంగా ఉత్తానపాదుడి జీవితాన్ని ఆ ఇద్దరు భార్యలతో గడుపుతున్నాడు. ఉత్తానపాదుడు అంటే పైకి కాళ్ళు ఉన్నవాడు అని అర్థం. సునీతి ఎప్పుడూ నీతి చెబుతూ ఉంటుంది. సునీతి అంటే మంచి నీతి అని అర్థం. ఆ పేరులోనే ఉంది. ఆమె ఎప్పుడు కూడా మంచి నీతులు చెప్తూ ఉంటుంది. సునీతికి ఒక కుమారుడు, సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతి కుమారుడు ధ్రువుడు, సురుచి కుమారుడు ఉత్తముడు. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం పట్ల, వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు ఎప్పుడు కలుగుతుంది?
జ్ఞానం పట్ల వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుంది అంటే, అసలు భోగం అనుభవిస్తే వైరాగ్యం అనే మాట వస్తుంది. భోగమే అనుభవించని వాడికి వైరాగ్యం అనే మాటకే అర్థం లేదు. రాజైన ఉత్తానపాదుడికి సురుచి అందున్న ప్రేమ సునీతి అందు లేదు. సునీతి అందు లోపల గౌరవం ఉన్న సురుచికి లొంగిపోయిన వాడవటం వల్ల సునీతికి సునీతిని గౌరవించలేడు. ఒకరోజు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అదేంటంటే, ఒకరోజు అంతఃపురంలో ఉత్తానపాదుడు కూర్చుని ఉన్నాడు. పక్కన సురుచి నిలబడి ఉంది. సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చున్నాడు. సునీతి కొడుకైన ధ్రువుడు కూడా పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలనే కోరిక ఉంటుంది కదా. తండ్రి ధ్రువుని తన తొడ మీద ఎక్కించుకోలేదు. తండ్రికి కొడుకు మీద ప్రేమ లేక కాదు, సురుచి ప్రక్కన ఉండటం వల్ల ధ్రువుడు ధ్రువుణ్ణి తన తొడ మీద ఎక్కించుకోలేదు. ఒకసారి సురుచి వంక చూశాడు. ఆవిడ ఒక గమ్మత్తైన మాట అంది. నీవు నిజంగా తండ్రి తొడ మీద కూర్చునే అదృష్టం పొందిన వాడివైతే నా కడుపున పుట్టి ఉండేవాడివి, నీకు అభాగ్యం దక్కదు. కేవలం అభిజాత్యంతో ఈ మాట అంది. సురుచి మళ్ళీ, నా కడుపున పుట్టడం అంటే మాటలు కాదు, నా కడుపున పుట్టాలి అంటే ఎంతో అదృష్టవంతుడయ్యి ఉండాలి. నా కడుపున పుట్టలేకపోయిన వాడు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏం చేయాలో తెలుసా? ఇంద్రియాలకు లొంగని వాడైన అధోక్షజుడైన శ్రీ మహావిష్ణువు పాదారవిందాల్ని సంసేవనం చెయ్యాలి. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు అన్నది. నిజానికి శ్రీమన్నారాయణుని అనుగ్రహం ఉన్నది కాబట్టి ధ్రువుడు సు సునీతి అందు పుట్టాడు. ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అమ్మ వాడిని ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగింది. జరిగిన విషయం అంతఃపుర కాంతల ద్వారా తెలుసుకున్నది సునీతి. ఆవిడ కొడుకును చూసి, నాయనా, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని ఏడుస్తున్నావు కదా, నువ్వు గత జన్మల్లో చేసుకున్న పాపమే ఇవాళ నిన్ను ఏడ్చేటట్లు చేసింది. నీ పినతల్లి కానీ నేను కానీ నీ తండ్రి కానీ నీ బాధ కారణం కాదు. నువ్వు చేసుకున్న పాపకర్మే నీ దుఃఖానికి కారణం. నిజంగా నీ తండ్రి తొడ ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకుంటే నీ తండ్రి మనస్సును అలా మార్చగల ఈశ్వర పాదాలు పట్టుకో. నువ్వు అరణ్యాలకు వెళ్ళి శ్రీమన్నారాయణను గూర్చి ధ్యానం చెయ్యి. ఆయన అనుగ్రహం కలిగిందంటే నీ తండ్రి అంకసీమ చేరగలుగుతావు అని చెప్పింది తల్లి.
పిల్లవాడైన ధ్రువుడు, అమ్మా అయితే ఇప్పుడు నేను బయలుదేరతాను, శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తాను, ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతాను అన్నాడు. లోక కళ్యాణం చేసే నారద మహర్షి వచ్చి, నాయనా నువ్వు ఎక్కడికి వెళ్తావు అని అడిగాడు. ధ్రువుడు నేను అడవికి వెళ్తున్నాను అన్నాడు. నారాయణుని గురించి తపస్సు చేస్తానని చెప్పాడు. నారదుడు నవ్వి, నీకు నారాయణుని గురించి తపస్సు దేనికి అని అడిగి, ఈ బుద్ధి నీకు నిలబడుగాక అని పరమ పావనమైన తన చేతిని ధ్రువుడి శిరస్సులో సరే శిరస్సు మీద ఉంచాడు. తర్వాత నారదుడు ధ్రువుని నారాయణుడు కనపడితే ఏం చేస్తావు అని అడిగాడు. అడిగితే ధ్రువుడు అన్నిటికన్నా చాలా పెద్దవి పెద్ద పదవి కోరతాను అన్నాడు. నారదుడు ఏ పెద్ద పదవి కోరతావు అని అడిగాడు. ఏమో నన్ను అడక్కండి, నాకు ఏ పెద్ద పదవి ఇవ్వాలో ఆయనకి తెలుసు. ముందు నేను ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన ఇవ్వగలడని అమ్మ చెప్పింది, ఆయన గురించి తపస్సు చేస్తాను, ఆయన వస్తారు, పెద్ద పదవి కావాలని అడుగుతాను, దాన్ని పొంది తిరిగి వస్తాను అన్నాడు. నారదుడు నవ్వి, నువ్వు పొందేదేమిటో నీకు తెలియదా? పెద్ద పదవిని పొందుతావా? అందుకు నేను ఒకటి చెప్తాను విను. నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంద్రియాలను జయించే ప్రయత్నంలో వెళ్ళి కూర్చుని తపస్సు చేసిన వాళ్ళకి, రాత్రింబవళ్ళు బొటనవేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి, అత్యంత కష్టాలు పడిన వాళ్ళకి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు. నీకు నేను ఒక పెద్ద సూత్రం చెప్తాను, దాన్ని నువ్వు మనసులో పెట్టుకో. అలా చేస్తే నీకు మనస్సు నందు కలిగినటువంటి భేదం పోతుంది అని. ఆ ఖేదం పోతుందని నీకన్నా చాలా గౌరవింపదగినటువంటి పెద్దలు కనపడినట్లయితే నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించి ఆదరించు, సంతోషించు. నీకన్నా ఎక్కువ ఈశ్వర విభూతి ఉన్నవాళ్ళు కనపడితే వాళ్ళని చూసి ఎప్పుడూ అసూయపడకు, సంతోషంతో వారిని చూసి నమస్కరించు. నీతో సమానమైన విభూతి ఉన్న వారితో మిత్రత్వం చెయ్యి. తక్కువ విభూతి ఉన్నవాళ్ళు కనిపిస్తే వాళ్ళు కూడా పైకి రావాలని ఈశ్వరుని కోరుకుని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే నువ్వు చక్కగా వృద్ధిలోకి వస్తావు. ఇక ఇంటికి వెళ్ళు అన్నాడు.
ధ్రువుడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినటానికి చాలా వినసొంపుగా ఉన్నాయి. నేను పుట్టుక చేత క్షత్రియుడిని కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువగా ఉంటుంది. మా పిన్ని నన్ను అంత మాట అన్నది. నా మనస్సు ఎంతో గాయపడింది. శ్రీమన్నారాయణ దర్శనమనే రసాయనమే మా పిన్ని మాటలనే ఈ లోపల కలిగినటువంటి వ్రణాన్ని మాన్పగలదు. శ్రీహరి కనపడతాడా లేదా అనే బెంగ లేదు. నేను వెళ్ళి తపస్సు చేస్తాను అన్నాడు. గురువు పట్టుదలను గుర్తించి, నాయనా, నీవు యమునానది ఒడ్డున నిరంతరం శ్రీమన్నారాయణుని పాదస్పర్శ కలిగిన మధువనం అనే ఒక గొప్ప వనం ఉంది. నువ్వు ఆ వనానికి వెళ్ళి అక్కడ యమునా నదిలో స్నానం చేసి శుచి అయి ఆచమనం చేసి కూర్చో. నీ మనస్సును నిగ్రహించు. భగవంతుడు నాకెందుకు కనపడడని పట్టుబట్టు. పువ్వు లేదా నాలుగు ఆకులు ప్రధానంగా తులసి తెచ్చుకో. స్వామివారి మూర్తిని నీటిలో కానీ పవిత్ర ప్రదేశంలో కానీ పెట్టి వీటితో పూజ చేయటం ప్రారంభించు. ఏది దొరికితే అది నివేదన చెయ్యి. మితంగా ఆహారం తీసుకో. ఎవ్వరితోనూ మాట్లాడకు. ఈశ్వరుని అందే మనసు పెట్టు. నీకు నారాయణుడు కనపడతాడు. నీకు నేను ద్వాదశి మంత్రోపదేశం, ద్వాదశాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను. దీన్ని ఏడు రోజులు నిష్ఠతో చేసేసరికి నీకు దేవతలు కనపడతారు అని చెప్పాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు తప్పకుండా అలాగే చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఇది ఈ భాగంలో ఇంతవరకు ఉంది. చిన్న పిల్లవాడు తండ్రి తొడ మీద కూర్చునే హక్కు లేదని పిన్ని అనేసరికి మనసు బాధపడింది. దానికి మార్గం కూడా పిన్నే చెప్పింది, తల్లి చెప్పింది. మరి ఆ నారదుడు ఎన్నో సూచనలు ఇచ్చాడు. నువ్వేం కోరుకుంటావంటే అన్నిటికంటే ఉత్తమమైన పదవిని కోరుకుంటానన్నాడు. అదేమిటంటే నాకు తెలియదు అన్నాడు. మరి ఎందుకు నువ్వు ఎంతో గొప్పగా తపస్సు చేసిన వాళ్ళకే దర్శనం అవ్వలేదు, నువ్వు ఇంటికి వెళ్ళు అంటే నేను వెళ్ళను, నేను క్షత్రియుణ్ణి, నాకు పౌరుషం ఉంది, నేను స్వామిని దర్శనం చేసుకున్నాకే వెళ్తాను అంటాడు.
అప్పుడు ఎట్లా చేస్తే స్వామి దర్శనం అవుతుందో నారదుడు చెప్పాడు. చక్కగా చెప్పి మరి ఇలా మంత్రాన్ని కూడా ఇచ్చి చక్కగా ఇలా శ్రద్ధగా చెయ్యి, దర్శనమవుతుంది. మరి నువ్వు నిష్టతో ఏడు రోజులు చేసేసరికి నీకు దేవతలు కనపడతారు అని చెప్పాడు. అందుకే ఏమంటారంటే ఏది వచ్చినా మన మంచికే అనుకోమంటారు. ఆ ధ్రువుడికి చిన్న వయసులో అంత భాగ్యం ఉండబట్టే ఆ పరమాత్మ ఆ పిన్ని రూపంలో అలా మరి అట్లా అనకపోతే ఇలాంటి పట్టుదల రాదు, ఆ భగవంతుని దర్శనాన్ని పొందేవాడు కాదు. ఆ మరి సంఘటనలు ఏది వచ్చినా మన మంచికి అనుకోమంటాడు పరమాత్మ. అది తెలియక బాధపడతారు. మళ్ళీ బాధపడతాము అనుకుంటూ ఉంటాము. అదే ఎందుకు వచ్చిందో మన మంచికే వచ్చింది అనుకునేటువంటి జ్ఞానంలో నిలబడగలిగితే అప్పుడు స్థిరంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా ఉండగలుగుతాడు. ఆ కష్టాన్ని కూడా దాన్ని నెగ్గగలుగుతాడు. ఆలోచన వస్తుంది, ఆ ఆలోచన ద్వారా ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అలా సమస్యకి పరిష్కారాన్ని దక్కించుకున్నాడు. ఇంకా తర్వాత చేస్తాడు. చెప్పినది నారదుడు చెప్పినది ఇప్పుడు నారదుడు చెప్పాడు గనక నారదుడే గురువు. దైవ దర్శనానికి మంత్రాన్ని ఉపదేశించిన వాడు మరి గురువు కదా, ఆయన్నే ఆ చెప్పినవన్నీ అనుసరిస్తాడు. అది ఈ వ్యాఖ్యానంలో, ధ్రువోపాఖ్యానంలో మనకి ఇంతవరకు తెలుసుకున్నాం. తర్వాత రేపు తెలుసుకుందాం మిగతాది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.